గీత దాటొద్దు, ఇది ఆల్రెడీ. పదవులపై మాట్లాడొద్దు, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? అధిష్టానం అన్ని విషయాలను గమనిస్తుంది. ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి సీరియస్ వార్నింగ్. పార్టీకి నష్టం అయ్యేలా వ్యవహరించొద్దు, ప్రతిపక్షాలకు అస్త్రం ఇవ్వడం కరెక్ట్ కాదు, హైకమాండ్ నిర్ణయాన్ని పాటించాల్సిందే. సిఎల్పి మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి నిన్న జరిగిన సిఎల్పి మీటింగ్కు సంబంధించిన అంశాన్ని మనం చూసుకుంటే, ఇక కొత్త రచ్చ, సర్కారు కూల్చివేత వ్యాఖ్యలతో రాజకీయ అలజడి.
సిఎల్పి మీటింగ్. హ్మ్. హ్మ్.
ఆయన మాటలు యాదృచ్ఛికమా, ప్రేరేపితమా?
హ్మ్.
ఎవరి సూచనతో మాట్లాడాల్సి వచ్చిందనే చర్చలు పార్టీ సిల్వర్ జూబ్లీ టైంలో చేయడం వెనుక ఉద్దేశం. బీఆర్ఎస్కు లాభమా నష్టమా? గుసగుసలు. పార్టీలో ఆయనపై అపవాదుకు కౌంటర్ వ్యూహమా? 6 నెలల్లో పడిపోతుందంటూ గతంలో కామెంట్స్. ఇది ఎక్కడ వచ్చి పడింది అని అంటే అస్సలు కోణం వేరే ఉంది.
అయ్యా!
ఆల్రెడీ రేవంత్ రెడ్డి టచ్లోకి వెళ్ళినట్టు ప్రచారం అవుతుంది బీఆర్ఎస్లో.
ఓకే.
గతంలో ఈ సునీతా లక్ష్మారెడ్డి వీళ్ళందరూ పోయి కలిస్తే హరీష్ రావే పంపించాడని చెప్పేసి ఒక ఇదైంది.
యెస్. యెస్. ఆ! వీళ్ళంతా పంపించాడని చెప్పి. ఇదే.
ఇప్పటి రెగ్యులర్గా టచ్లో ఉన్నాడనే ప్రచారం బీఆర్ఎస్లో ఉంది కాబట్టి ఈయన టార్గెట్ చేసి ఈయనతో మాట్లాడించినట్టు తెలుస్తుంది.
అదేలెండి. ఎందుకంటే ఒక వ్యూహాత్మకంగా ఒక అడుగేయటం దీన్ని.
అంతే అంతే. ఇక వాళ్ళే కూల్చుకుంటారు, కాంగ్రెస్ సర్కారును పడగొట్టాల్సిన అవసరం లేదు. నేను మాట్లాడింది ప్రజల్లో ఉన్న వ్యతిరేకత గురించే. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి 2 రోజులాగా ఆ వ్యతిరేకత గురించి తెలుస్తుంది.
తెలుస్తది. తెలుస్తది. హుహు.
నీ మీటింగ్ సక్సెస్ చేసుకోరాదు ఇక మళ్ళీ.
అది.
ఇప్పుడు పైసలు ఎవరు పెడతలేరట మీటింగ్కి.
అసలు ఇంకోటండి, అధికారంలో ఉన్నప్పుడేమో ఏదో ఒక పని జరుగుద్దని ఎవరో వస్తారు.
అవును అవును
ఈ అచ్చోసిన ఆంబోతులు అందరూ ఉంటారు కదా! వీళ్ళందరూ ఏంటంటే ఒక్కొక్కడు కబ్జా చేసినటువంటి డబ్బులు బాగున్నాయి. 2 స్త్రీ పేరుతోటి ఇందాక నేను చెప్పాను కదా!
అవును
ఇవి అటవీ భూములు కబ్జా చేశారు. ఎక్కడ పడితే అక్కడ అన్ని కొట్టి వదిలిపెట్టారు. ఇక అసలు మామూలు విషయం కాదు. ఎట్లా లాక్కున్నారంటే కరీంనగర్లలో చివరికి అక్కడ ఉన్న కమిషనర్ గారు Kamalhasan Reddy something is going on అండి. ఆయన దాటికి తట్టుకోలేక చివరికి వీళ్ళే ఎనిక్కియటం మొదలుపెట్టారు. ఏది మేము కబ్జా చేసినాం కదా! మీరు తీసుకోండి అని చెప్పేది.
అవును.
కేసులు తట్టుకోలేక. ఆ! అది.
అంటే ఇప్పుడు రజతోత్సవ సభ కూడా ఏం జనం కూడా మొత్తం ఇప్పుడు వీళ్ళే పార్టీ పరంగానే ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి.
ఆ!
అక్కడ వాళ్ళందరి చేతులు ఎత్తేసినట్టు మా దగ్గర ఏం లేదని.
అదే.
మరి ఏందో చూద్దాం. ఒకవేళ గది బెదిరించింది అనుకో, తెల్లారే వేరే కండువా కప్పుకుంటాడు కదా.
అందుకనే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, ఇప్పుడు వీళ్ళకి ఒక మైనస్ ఏంటంటే ఒక మంచి టైం పెట్టిన టైం మంచిది కాదు.
అవును అవును
వాళ్ళ బేళ్ళ కాదు. చలికాలంలో పెడితే కొంతమంది వచ్చేవాళ్ళు. ఏది ఎండ తక్కువ ఉంటది కాబట్టి.
అవును అవును
ఇప్పుడు ఎంత ఎండ తీవ్రతలో నువ్వు ఎన్ని బస్సులు పెట్టినా కూడా అక్కడ ఉండే పరిస్థితి వేరు.
అవును.
మళ్ళీ ఆ సభ ప్రాంగణంలోకి వచ్చేసిన తర్వాత నువ్వు అందరికైతే
వాటర్ ప్యాకెట్లు అవో మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వలే ఇవ్వలే అది.
అది ఇవన్నీ అంటే ఒక టైం ఉంటది.
అవును
అంటే వాళ్ళకి బ్యాడ్ టైం నడుస్తుందండి. వాళ్ళు ఏం చేసినా ఏమైందంటే కర్రే పామే తాడు పాము అవుతున్నట్టుగా ఒకటి ఉంటుంది, సామెత ఏదో ఉంటుంది కదా!
అవును. బలం చూపిస్తారని అంటున్నాడు కదా మరి.
ఇక ఆయనకున్న బలం ఏంది అసలు? ఆల్రెడీ బలహీనుడు అయిపోయాడు. ప్రజలలో బలహీనం అయిపోయిన తర్వాత నువ్వు బయట బలం చూపించుకుంటే ఏముంది? ఇప్పుడు ఇవాళ నువ్వు డబ్బులు పెట్టి పిలిపించుకుంటావు.
అది. అవును
నిన్ను ఎందుకు తిరస్కరించారు అసలు?
అవును.
అది ఎందుకు రివ్యూ చేసుకోవట్లే? ఈ రోజు వరకు అటు కేసీఆర్ కానీ, ఇటు కేటీఆర్ గారు కానీ, అటు హరీష్ రావు కానీ మా పొరపాట్లు చేసినామని ఎప్పుడైనా ఒప్పుకున్నారా?
ఒప్పుకోరు. వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు?
ఓ అహంకారం.
జనం తప్పు చేసిండ్రు, మమ్మల్ని ఎన్నుకోకుండా జనం తప్పు చేసిండ్రు అంటున్నారు కదా.
ఇది ఈ అహంకారమే వాళ్ళు. ఈ అహంకారం వల్లనే వాళ్ళు అట్లా ఉంటున్నారు. కానీ
జనం తప్పు చేసిండ్రు మమ్మల్ని ఎన్నుకోకుండా.
అది అందుకనే జనాలు మంచి పని చేశారన్న విషయం తెలుస్తుంది.
అది.